Welcome to I news channel. Kurnool జిల్లా ఆదోని పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇరవై ఒకటో స్టోర్ జీవీ షాపింగ్ మాల్ను ప్రారంభోత్సవమునకు విచ్చేసి నూతన షాపింగ్ మాల్లోని వస్త్రాలను పరిశీలించిన సినీ యాక్టర్ అనసూయ. అనంతరం మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, జీవీ షాపింగ్ మాల్ ఆదోని డివిజన్లో రానున్న పండుగల సీజన్లో నూతనంగా రకరకాల వస్త్రాలతో లాంచ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉందని, నాకు ఇష్టమైన మాల్ జీవీ షాపింగ్ మాల్ అన్నారు. షాపింగ్ మాల్ నందు ప్రజలకు అందుబాటు ధరలో వస్త్రాలు లభిస్తాయని, ప్రజలు కుటుంబ సమేతంగా సందర్శించి కొనుగోలు చేయాలని, ప్రజలందరూ ఆనందంగా రానున్న పండగలు జరుపుకోవాలని మరియు సౌలభ్యంగా ఉంటాయని సినీ యాక్టర్ అనసూయ మరియు ఆదోని జనసేన డివిజన్ ఇన్ఛార్జి మల్లప్ప తెలిపారు.
ఎన్ని రోజులైందో ఈ ఈ యాప్ట్ కలర్ చూసి రాణి పింక్. వద్దు, నెక్స్ట్ టైం మన లాంచ్ అప్పుడు
మేడం ఇక్కడ.
బాగుంది కదా ఈ కలర్? మరి ఎవరు తీసుకెళ్తున్నారు? నాకు కాదు, మీ ఆవిడ కూడా బాగుంటుంది నిజంగా. ఈ క- ఈ గులాబీ రంగు. హాయ్ ప్రత్యూష, అమ్మకి ఇది ఇప్పించాయి నువ్వు.
మేడం, ఇటు చూడండి మేడం ఒకసారి.
అమ్మకి ఇప్పించాయి చీర అంటున్నా.
మేడం, ఇటు చూడండి మేడం ఒకసారి ఇటు.
మేడం, ఇటు.
కెమెరా కాల్ చూడండి మేడం.
ఏం చూడాలి?
కెమెరా సైడ్ చూడండి మేడం.
ఎన్ని కెమెరాలు ఉన్నాయి? I'm trying to look at every camera. అవునా? మీరు చెప్పండి, గెస్ చేయండి.
Five thousand.
ఆ?
Five five thousand.
ఎనిమిది వేలు ఉంటుందా?
Five thousand madam.
మీరందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాలుగు వందలే ఈ చీర అంటున్నా. ఈ చీర ఎంత ఉండొచ్చు?
Five thousand madam, five thousand.
I feel so sorry for the women in your house. మీరు మరీను ఉన్నాయి డెఫినెట్గా we have prices చీరలు ఫర్ థర్టీ త్రీ, బట్ this మీరు చాలా మంది పదివేలు, ఎనిమిది వేలు అనుకున్నారు.
ఎనిమిది వేలు అనుకున్నారు.
బట్ దీని actual price seven, but three thousand four ninety నైన్కే వస్తుంది. వా, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేగా.
Best offer.
ఓ, మీరు త్రీ కవర్ చేసి ఫోర్ నైన్టీ నైన్ చూసుంటారు. But this so beautiful, such a great price. అందరికీ చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన జీవి మాల్ ఇరవై ఒకటవ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి ఆదోనికి రావడం చాలా హ్యాపీగా ఉంది. G V Mall has always been my personal favourite for the kind of prices and collections they have. And ఈసారి ఆదోనికి మన నవరాత్రులు ముందే
Madam, voice అది.
హాయ్, బయట వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాను కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను కనపడకపోయినా, అండ్ త్వరగా కనపడతాను కూడా. సో నేనేం చెప్తున్నానంటే, ఈరోజు ఆదోనిలో మన జీవీ మాల్ ఇరవై ఒకటవ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. జీవీ మాల్ నాకు చాలా ఇష్టమైన బ్రాండ్, నా personal favourite, and I kind of couple of times store లాంచ్కి వచ్చినప్పుడు చీరలు ట్రై చేస్తున్నప్పుడు ఉండబట్టలేక నేను షాపింగ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత ఇష్టం నాకు. So like today also I wore this beautiful ikat saree from G V Mall. ఎవరికి ఎలాంటి చాయిసెస్ ఉన్నాయో, అది డిజైన్స్ పరంగా కానివ్వండి, కలర్స్ పరంగా కానివ్వండి, బడ్జెట్స్ విషయంలో కానివ్వండి, పెద్ద చిన్న యూత్ఫుల్ ఎవరికి కావాల్సినట్టు మీకు ఏ ఎలాంటి చాయిస్ ఉన్నా కూడా అందరికీ you know నప్పేలాంటి కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయి. So I'm so happy that రానున్న పండగ సీజన్కి మన ఆదోనిలో జీవీ మాల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్తో వచ్చారు, మంచి ఓపెనింగ్ ఆఫర్స్తో కూడా వచ్చారు. So I can't wait to try them on and I'm very happy. Congratulations to G V Mall, Uma Maheswararao గారు, వాసు గారు and the entire team and management and family of G V Mall, and congratulations ఆదోనికి కూడా that G V Mall is finally here for you all. So తప్పకుండా రానున్న ఫెస్టివల్ టైమ్స్లో కుటుంబ సమేతంగా వచ్చి బోల్డన్ని షాపింగ్ బ్యాగ్స్తో తిరిగి వెళ్తారని నేను తదాస్తు అంటున్నాను మీ అందరు. So cute, thank you. And ఇప్పుడు ఉమా గారు మాట్లాడతారు.
క్వశ్చన్స్ వేయండి మీరు.
అబ్బో, ప్రాక్టీస్ చేశారు ఇది అడుగుదామని, చెప్పండి.
అనసూయ గారికి ఇష్టమైనటువంటి మాల్ అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేశారు. సో అనసూయ గారికి ఇష్టమైంది అంటే ఆదోని ప్రజలకందరికీ జనరల్ గా ఇష్టం కావాలి. ఎందుకంటే అందరూ ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఈ యొక్క మాల్ కూడా షాప్ అండ్ సెలబ్రేట్ అని పెట్టారు. సో ఫస్ట్ వచ్చి షాపింగ్ చేయండి, తర్వాత దివాళీ అండ్ దసరా సెలబ్రేట్ చేసుకోవాలని ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ కోరుకుంటున్నాను. అలాగే once again thanks to Anasuya గారు and welcome to Adoni and accept our love. ఎందుకంటే ఆదోని ప్రజలంతా చాలా ఆ, గుండెలంతా ప్రేమ ఉంటుంది మేడం. యాక్చువల్ గా మీరు మరీ మరీ ఆదోనికి రావాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you very much.